హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. మనం వచ్చేసి నాయుడుపేట మా మల్లన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ఇది వచ్చేసి అన్న మా తెలిసిన ఆయనకి బాగా కావాలంటే అన్న దగ్గర ఒకటి ఎక్స్ట్రా వాళ్ళు ఉంటే అమ్మడం జరుగుతుంది. ఇది మూడేళ్ళ వాళ్ళ అని అన్నాడు. ఒకసారి క్వాలిటీ చూడండి ఎలా ఉన్నదో. ఇదే కాదు, అన్న తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో స్టాండర్డ్గా వాళ్ళ తయారు చేసి అమ్మడం అమ్ముతున్నాడు. ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు క్వాలిటీ కూడా చూసుకోండి. ఏందనంటే అన్నోళ్ళు బయట షాప్ వాళ్ళు లెక్క సేల్ చేసేటోళ్ళు కాదు. అన్నోళ్ళు బాగా షికారు పోతారు, బెస్ట్ వాళ్ళు. వాళ్ళు వాళ్ళకైతే ఎలా క్వాలిటీతో వాళ్ళు తయారు చేసుకుంటారో కస్టమర్లకు కూడా అదే క్వాలిటీతో తయారు చేసి అమ్మడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి షికారుకి పోవాలని ఉంటుంది కాబట్టి మంచి వాళ్ళు అయితే బాగుంటాయి. అన్న దగ్గర క్వాలిటీ బాగుంటుంది. అన్న నెంబర్ వన్గా చేస్తాడు. ఏ మీకు బయట మార్కెట్ కంటే చాలా చాలా తక్కువ ప్రైస్లో అమ్ముతాడు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి మా నెంబర్కి. ఆల్ ఇండియా డెలివరీ సౌకర్యం కూడా కలదు. అదే ఖమ్మం లోకల్ ఏరియాలో అయితే ఒకసారి మీరు దగ్గర పట్ల అయితే ఒకసారి వచ్చి మాది నాయుడుపేట వచ్చి అన్నోళ్ళ ఇంటి దగ్గర ఒకసారి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. క్వాలిటీ అయితే కాంప్రమైజ్ కాడు. ఎందుకంటే ఒకసారి కస్టమర్కి ఇచ్చిందంటే మాట రాకూడదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. జై శ్రీరామ్.